అప్పుడే బిగ్ బాస్ స్టార్ట్ అయ్యి ఇన్ని రోజులు అయిపోయిందా, 10 డేస్ దాటిపోయిందా అంటూ ఆశ్చర్యం కలుగుతోంది కదా. మొన్న మొన్నే స్టార్ట్ అయినట్టు అనిపిస్తోంది. బట్ అప్పుడే ఒకరు ఎలిమినేషన్ అయిపోయింది, ఒకరు బలవంతంగా బయటికి వెళ్ళిపోయారు, ఇంకొకరిని కూడా బయటికి పంపిస్తున్నారు. ఏంటి ఇన్ని చేంజెస్ అనుకుంటున్నారా? ఎస్, సెకండ్ ఎలిమినేషన్ కు ముందే Sampoornesh Babu Bigg Boss show నుండి డోర్లు తెరుచుకుని మరీ వెళ్ళిపోయాడు. నాలుగు గోడల మధ్య ఉండలేనంటూ ముందు నుండి బిగ్ బాస్ కు చెబుతున్న సంపూ నిన్న చాలా ఎమోషనల్ గా ప్రవర్తించాడు. చచ్చిపోతున్నా పట్టించుకోరా అంటూ మండిపడ్డాడు. అతడిని కన్ఫెషన్ రూమ్ లోకి పిలిపించిన బిగ్ బాస్ అతని ప్రాబ్లం ఏంటో చెప్పమన్నాడు. దానికి సంపూ, నేనెప్పుడూ అలా ఉండలేదు, అద్దాల గోడల మధ్య ఉండడం వల్ల టెన్షన్ పెరిగిపోతోంది, నా ఊరి వాళ్ళను చూడకుండా ఉండలేను, ఇప్పుడే వెళ్ళిపోతా అని అన్నాడు. దానికి బిగ్ బాస్, మీరు మీ ఇష్టపూర్వకంగానే షోకి వచ్చారు, మిమ్మల్ని ఎవరూ బలవంత పెట్టలేదు, హౌస్ లోకి సభ్యులందరికీ ఒకే రూల్ ఉంటుంది అని చెప్పే ప్రయత్నం చేసినా సంపూ మాత్రం వెళ్ళిపోవడానికే ఇంట్రెస్ట్ చూపించడంతో అతడిని డోర్స్ తెరుచుకొని వెళ్ళిపోమన్నాడు బిగ్ బాస్. ఈ షోలో గెలిచి ఒక ఇల్లు కొనుక్కోవాలనుకున్న సంపూ హౌస్ లోకి వచ్చినప్పటి నుండి ఈ వాతావరణానికి సెట్ అవ్వలేకపోయాడు. రాగానే అతడు ఈ షోకి అనర్హుడని చాలా మంది ఓట్లు వేసినప్పటికీ బిగ్ బాస్ అతనినే కెప్టెన్ గా నియమించాడు. అయినా సంపూ మిగతా ఇంటి సభ్యులతో అంతగా మింగిలవ్వలేకపోయాడు. సో ఇల్లు కట్టుకోవాలని అతని కల తీరకుండానే సంపూ షో నుండి నిష్క్రమించాడు. అయితే ఒప్పందాన్ని అతిక్రమించినందుకు సంపూకి పెనాల్టీ పడింది. దాదాపు 16 లక్షలు సంపూ బిగ్ బాస్ కి చెల్లించాల్సి వచ్చిందని తెలుస్తోంది. షో నుండి ఎలిమినేట్ రూమ్ లోకి కాకుండా సొంత కారణాలతో బయటకు వచ్చేయాలనుకుంటే నిబంధనల ప్రకారం ఇవ్వాల్సిన పారితోషికానికి బదులు పెనాల్టీ కట్టాల్సి వస్తుందట. అలా సంపూకి 16 లక్షల పెనాల్టీ పడింది. ఆ సొమ్ము ఇచ్చేస్తాడని చెప్పడంతో సంపూని బయటకు పంపించారని తెలుస్తోంది. 70 రోజులు సంపూ బిగ్ బాస్ సెట్ లో ఉంటే దాదాపుగా 70 లక్షల వరకు సంపాదించే అవకాశం ఉండేది. మధ్యలో రావటం వల్ల, ఒప్పందాన్ని అర్ధాంతరంగా రద్దు చేసుకోవడం వల్ల సంపూ అనవసరంగా 16 లక్షలు నష్టపోవాల్సి వచ్చింది. సో సంపూ ఎలా చేస్తాడో ఇదంతా మరి. ఆల్రెడీ తను పెద్ద హై ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ నుంచి కూడా రాలేదు. తను ఒక సిద్దిపేట గ్రామంలో చాలా చిన్న ఇంట్లో ఉంటున్న సంపూ మరి సినిమాల్లో ఎలా అయినా కష్టపడి సంపాదించి కడతాడో, మరి ఎలా ఈ అప్పు తీరుస్తాడో కాలమే నిర్ణయిస్తుంది.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.